సివికే ఫ్యాషన్స్ అనేది ప్రతి ఒక్క కుటుంబానికి అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచనతోటి బజాజ్ ఫైనాన్స్ వారితోటి ఆ, టైఅప్ చేసుకొని సివికే ఫ్యాషన్స్ అనేది మా మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరువలో ఉండాలంటే కొన్ని ఆర్థిక అవసరాలు, ఆర్థిక ఇబ్బందులు అనేది ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులను కూడా అధిగమించాలంటే ఒక సాధనం కావాలనిపించింది. అలాంటి స- సమయంలోనే బ బజాజ్ ఫైనాన్స్ వారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఈ విధంగా ఈఎంఐ ద్వారా కూడా బట్టలు అందించవచ్చు అని చెప్పి ఒకటి మాకు చెప్పడం జరిగింది. ఆ విధంగా సిద్దిపేట ప్రా- ప్రాంత ప్రజలకు కూడా బజాజ్ ఈఎంఐ ద్వారా బట్టలు అందించి వారి యొక్క పండుగ వాతావరణంలో వారి కుటుంబం గ- గడపాలి. ప్రతి నెల ఎంతో కొంత సమకూర్చుకుని ఆ ఈఎంఐ ఇస్తూ వారి పండుగల్లో ముందుండాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లక్ష రూపాయల ఆ, బట్టలు కొనుక్కోవాలనుకుంటే మన మన దగ్గరకు వచ్చి ఆల్రెడీ బజాజ్ ఫైనాన్స్లో వారి యొక్క ఆ, సభ్యత్వం ఉండి ఉండాలి, వారికి ఒక కార్డు ఉండాలి, వాళ్ళ మొబైల్ నెంబర్కు వాళ్ళకి ఆల్రెడీ ఉంటుంది. ఆ దాని ద్వారా ఇక్కడికి వచ్చినట్టయితే ఆ నంబర్ను ఎంటర్ చేస్తే వాళ్ళకు కనుక క్రెడిట్ స్కోర్ ఉండి ఉంటే వారికి ఆ దా దాని ద్వారా ప్రతి నెల ఈఎంఐ ద్వారా వాళ్ళకు ఆ, బట్టలు సమకూర్చడం అందుబాటులోకి తీసుకొస్తున్నాం.